నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఎన్నికలపై స్టోరీ మీకోసం. పల్లె పోరుపై చర్చల జోరు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ ఏ క్షణమైనా ప్రకటన చేయనుందన్న వార్తలను నేపథ్యంలో పెద్దపల్లి జిల్లాలోని రామగుండం, మంథని, పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలోని పలు గ్రామాలలో ఎన్నికల పోటీ చేయడంపై జోరుగా చర్చలు సాగుతున్నాయి. ఇప్పటికే తాజా మాజీ సర్పంచులు పోటీ చేసేందుకు అనాశక్తిని ప్రదర్శిస్తుండగా ఆశావాహులు మాత్రం తాము పోటీ చేయనున్నామంటూ గ్రామంలో ప్రచారం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో పద్నాలుగు మండలాల్లో రెండు వందల అరవై ఏడు గ్రామ పంచాయతీలు, రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు వార్డులున్నాయి. సర్పంచులుగా రంగంలో దిగనున్న ఆశావాహులు పంచాయతీ ఎన్నికల్లో తమ అధిష్టానాన్ని పరిరక్షించుకునేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. ప్రధాన నాయకుల కళ్ళెం. తాము పోటీ చేసేందుకు పార్టీ పెద్దల అనుమతి ఉండాలంటూ ఆశావాహులు వారిని కలిసి విన్నవించుకుంటున్నారు. తమ బలం నిరూపించుకునే యత్నాల్లో పోటీ పడుతున్నారు. తమ వద్దకు వచ్చే కార్యకర్తలను పార్టీలో ముఖ్య నాయకులు మాత్రం సమాధానమిస్తూ ఆశావాహుల జోరుకు కళ్ళెం వేసేందుకు పలు విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో రిజర్వేషన్లు ప్రకటించిన సమయంలో వచ్చేసారి కూడా ఇవే రిజర్వేషన్లు ఉంటాయన్న విషయం ప్రకటించిన విషయం తెలిసిందే. మారిన పరిస్థితుల నేపథ్యంలో రిజర్వేషన్లు స్వల్పంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయని పంచాయతీ స్థాయి నాయకులకు విన్నవిస్తున్నాయి. జోరుగా విందు సమావేశాలు. సర్పంచ్గా, వార్డు సభ్యునిగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న ఆశావాహులు తమ బలాబలాల అంచనాల్లో నిమగ్నమయ్యారు. ఇందుకు మద్యం పార్టీలు ఏర్పాటు చేస్తున్నారు. వీటి వల్ల మనోడెవరో పరాయి వాడెవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్లు ఆశావాహులు పేర్కొంటున్నారు. ప్రభుత్వం ఎన్నికల ప్రకటనతో తమ గ్రామాల్లో ఎన్నికల హడావుడి ప్రారంభమైందని, ప్రతిరోజు పార్టీలు గుట్టుగా నడుస్తున్నాయని మండలాలలోని గ్రామ పంచాయతీల వాడలు చెబుతున్నారు. పార్టీలకు అతీతంగా జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రధాన పార్టీలకు చెందిన నాయకులు అధిక శాతం సర్పంచుల స్థానాల స్థానాలను కైవసం చేసుకోవాలని వ్యూహాలు పన్నుతున్నారు. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.